Hi friends, welcome to my channel Deepa Hadimani tailors. ఇవాళ నేనైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపించబోతున్నానండి. దీని కటింగ్ అయితే నేను పెట్టలేదండి వీడియోలో, హ్యాండ్స్ కటింగ్ అయితే పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేసేయండి. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ని ఇలా సర్దేసుకొని ఇలా నడుముకి మార్క్ చేసిన దగ్గర నుండి సగానికి ఫోల్డ్ చేసేసి ఇలాగైతే డాట్ వేసేసేయండి. మనం కటింగ్ వీడియోలోనే మొత్తం డాట్ మార్కింగ్ అంతా పెట్టేసాం కదా, అదే మార్కింగ్ పైన అయితే ఇలా డాట్ వేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మరోవైపు కూడా అలాగే డాట్ వేసుకొని వీప్ పట్టి కోసం నేనైతే 1.25 ఇంచుతో అయితే ఒక పట్టి తీసేసుకున్నానండి. క్లాత్ని ఇలాగైతే జాయింట్ చేసేస్తున్నాను. జాయింట్ చేసేసుకొని ఇప్పుడు మనము వీప్ పట్టీకి పావు ఇంచు ఖర్చు పెట్టేసి ఉంటాం కదా, అదే ఖర్చుతో మనమైతే ఇక్కడ వీప్ పట్టి జాయింట్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. మనకి డాట్ వచ్చిన దగ్గర మాత్రం చిన్న కుచ్చు అయితే ఇలాగైతే పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకుంటే మనకు హెమ్మింగ్ చేసేటప్పుడు ముడతలుగా రాకుండా వీప్ పట్టి నీట్గా వచ్చేస్తుందండి. ఇలా చిన్న కుచ్చు అయితే పెట్టండి, మరియు ఎక్కువ క్లాత్ మర్చొద్దు. ఇలా స్టిచ్ చేసేసుకోవాలండి. వేస్ట్ క్లాత్ని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసి ఇప్పుడు టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. ఇలా మనకు ఇక్కడ వీపు మీద పడకుండా పట్టి మీద పడేలాగా స్టిచ్ చేసేసుకోవాలండి. వేస్ట్ క్లాత్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది కదా. హ్యాండ్స్ అండి. ఇప్పుడు మనము హ్యాండ్స్ పావించు ఖర్చుతో అయితే ఒక ఫోల్డ్ చేసేసి ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేసేయండి. మరో హ్యాండ్కి కూడా ఇలాగే స్టిచ్ చేసేసుకోవాలండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మన వీడియోలో ఇంకా కటింగ్స్, స్టిచ్చింగ్స్ అయితే అన్నీ ఉంటాయండి. ఇలా కట్ చేసేసుకొని మనము ఖర్చు కోసం పెట్టిన మార్క్ మీద ఒక పట్టు అయితే ఇలాగైతే వేసేసుకోవాలి. ఇది హెమ్మింగ్ కోసం అండి. దూరం కుట్టు పెట్టేసుకోవాలి మనము, దగ్గర కుట్టు అయితే అవసరం ఉండదు. విప్పుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది దూరం కుట్టు పెట్టేసుకుంటే. ఇలాగైతే మడిచేసుకొని ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. సరే, మధ్యలో ఒక టక్ అయితే పెట్టేసుకోవాలండి. ఇలా చూసుకొని ఫోల్డ్ చేసేసుకొని మధ్యలో ఒక టక్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఫ్రంట్లో లోతు తీయడం కోసం అయితే నేనైతే స్టిచ్ చేసేటప్పుడే కట్ చేసుకుంటానండి. కటింగ్ అయితే కట్ చేయను. మార్క్ చేసి ఉంటాం కదా, దానిపైన ఇలాగైతే కట్ చేసేసుకోవాలి నీట్గా మనము. చూసారా, ఐబ్రో షేప్ అనేది రావాలండి మనము కట్ చేసుకున్నప్పుడు. ఇప్పుడు ఫ్రంట్లో ఇక్కడ మార్కింగ్స్ ఉన్నాయి కదండి, అదే మార్కింగ్ పైననే స్టిచ్ చేసేసుకోవాలి మనమైతే డాట్స్. చూసారా, ఇలాగైతే ఫస్ట్ మార్కింగ్ దగ్గర ఇలా మర్చేసుకొని ఇలా టక్ పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అలాగే మర్చేసుకొని 1 ఇంచ్ గ్యాప్తో అయితే నేను టక్స్ డాట్ వేసేస్తున్నానండి. ఇంకో స్టిచ్ కూడా వేసేస్తున్నాను. మధ్యలో డాట్కి అయితే 2 స్టిచ్చెస్ ఉండాలండి కంపల్సరీగా, కొంచెం మనకి స్టిఫ్గా ఉంటుంది. సరే, ఇలా సగానికి ఫోల్డ్ చేసేసి ఒక డాట్ వేసేసుకోవాలి. ఇలా చంక దగ్గర ఈ 2 డాట్స్కి సమానంగా ఒక డాట్ వేసేసుకోవాలండి, ఇలా మధ్యలో వచ్చేలాగా. చూసారా, ఇలా డాట్ వేసుకుంటే మాత్రం ఫ్రంట్ పార్ట్లో సూపర్గా వస్తుందండి ఫిట్టింగ్ కూడా మనకు. మనము ఫ్రంట్ డాట్స్ కూడా ఏజ్ని బట్టి వేయాల్సి వస్తుందండి. అది వేసుకునే వాళ్ళ ఇష్ట ప్రకారంగా మనం వేసుకోవాలి. చూసారా, ఇలాగైతే 1 ఇంచు గ్యాప్ అయితే నేను ఒక డాట్ వేసేస్తున్నానండి. నేనైతే 12 ఇయర్స్గా ఇదే మెథడ్లో అయితే కట్ చేసి కుట్టడం అయితే జరుగుతుందండి. నాకైతే ఎక్కువ రీమార్క్స్ అవైతే ఎక్కువ శాతం అయితే రావు. 12 ఇయర్స్గా నేనైతే కంటిన్యూగా స్టిచ్చింగే ఉందండి నాకు. అంతకుముందు కూడా కుట్టేదాన్ని, కానీ మా పిల్లల వరకు కొంచెం అలా కుట్టుకునేదాన్ని అండి. తర్వాత పిల్లలు స్కూల్కి పోవడం అప్పటి నుండి ఇంకా నేనే వేరే వాళ్ళవి కూడా కుడుతున్నాను. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ స్టిచ్చింగ్ అయితే చూసేద్దామండి. నేనైతే క్రాస్ బెల్ట్ మెయిన్ పార్ట్ అయితే 2 తీసుకున్నానండి, ఇవతల వైపు అవతల వైపుకి. ఇప్పుడు లైనింగ్ ఇలా లైనింగ్ 2 తీసుకున్నాను. మెయిన్ పీస్ని మనము బ్లౌజ్ పీస్ పైన పెట్టుకోవాలండి సీదా వైపు. ఉల్టా వైపు అయితే మనం లైనింగ్ని పెట్టేసుకొని ఇలా డాట్ని అయితే ఇలా మర్చేసి కుట్టేసేయండి. ఇలా మర్చుకొని నిదానంగా నీట్గా కుట్టుకోవాలండి. సరే, 3 సమానంగా పెట్టుకొని అయితే స్టిచ్ చేసేసుకోవాలండి. ఇలా సీదా వైపు పెట్టుకోవాలండి మెయిన్ పీస్ని. మన క్లాత్ ఉంటే, ఎక్కువ క్లాత్ ఉంటే మాత్రం 2 పీసులు మనము మెయిన్ పీసే కట్ చేసేసుకోవచ్చండి. కానీ నా క్లాత్ తక్కువ పడింది, అందుకే నేను లైనింగ్ పీస్ అయితే వేస్తున్నాను. ఇలాగైతే స్టిచ్ చేసేసుకోండి. మనం డాట్ మీద స్టిచ్ పడకుండా మర్చేసి కుట్టేసుకోవాలండి. ఇలా ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు మనము బ్లౌజ్ పీస్ని ఇలాగైతే ఫోల్డ్ చేసేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకొని 2 పీసుల్ని ఇలా కలుపుకుంటూ స్టిచ్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా కలుపుకొని ఇలాగైతే స్టిచ్ చేసేసుకోవాలండి.
ఇక్కడైతే ఒక స్టిచ్ చాలండి. మనం మళ్ళీ తిప్పేసుకున్న తర్వాత ఇంకో స్టిచ్ వేసుకుంటాము. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలాగైతే సమానంగా రెండు సమానంగా పెట్టేసి కట్ చేసుకోవాలండి క్లాత్లని. ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు లోపలున్న క్లాత్ని నిదానంగా తీయండి. ఎక్కువ లాగకుండా తీసేసుకోవాలండి. క్రాస్ కటింగ్ ఉంటుంది కదా, మనకు సాగిపోతుంది బ్లౌజు. నిదానంగా ఇలాగైతే తీసేసి పెట్టేసుకోవాలి. సరే, రెండైతే ఇలా. ఇప్పుడు కింద మనము క్రాస్ బెల్ట్ దగ్గర ఇంకో స్టిచ్ చేసేసేయండి, టాప్ స్టిచ్. ఇలాగైతే స్టిచ్ చేసేసుకోవాలి, మనకు నీట్గా కనిపిస్తుంది. క్లాత్ మందంగా ఉందండి, అందుకని నేనైతే క్రాస్ బెల్ట్ రెండే వేసాను, లేదంటే 3 వేసుకోవాలి మనము పల్చని క్లాత్ అయితే. చూస్తారా, ఇప్పుడు రెండు ఒకటే వచ్చాయా లేదా అనేది చూసేసుకోవాలి మనము. ఇప్పుడు డబల్ పట్టి అండి. డబల్ పట్టి అంటే ఉక్సు పట్టి, ఇది కాజా పట్టి అండి. కాజా పట్టికి అయితే మనము నెక్ దగ్గర కట్ చేసిన పీస్ని తీసుకేసుకోవచ్చు. 3 ఇంచుల వెడల్పు అయితే తీసుకోవచ్చండి. ఎక్స్ట్రా నేనైతే అలాగే స్టిచ్ చేస్తున్నాను. ఎక్స్ట్రా వచ్చిందాన్ని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కింద భాగంలో పెట్టుకోవాలండి మనము క్లాత్ని. ఇలా పెట్టేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా మర్చుకొని కుట్టుకోవాలండి. ఇప్పుడు వేస్ట్ పీస్ని నేను కట్ చేసేస్తాను. ఇలా ఫోల్డ్ చేసేసేయాలండి హాఫ్ ఇంచు ఖర్చుతో. ఇలా మర్చేసి నీట్గా ఇలాగైతే కుట్టేసుకోవాలి. చూసారా, మనకు కుట్టు అనేది పట్టి మీదనే పడాలండి, బ్లౌజ్ మీద కాదు. చూడండి, ఇప్పుడు పక్కనే ఇంకో స్టిచ్ చేసేసుకోవాలి. నీట్గా అనిపిస్తుందండి మనకు. వేస్ట్ పీస్ని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉక్సు పట్టికి అయితే 1 ఇంచు గ్యాప్తో అయినా సరిపోతుందండి, 1.25 వెడల్పుతో అయినా సరిపోతుంది మన క్లాత్. క్లాత్ చాలా తక్కువ ఉందండి నాకైతే బ్లౌజ్ పీసు. ఇలాగైతే కట్ చేసేసుకొని ఇలా మధ్యలో కుట్టు వేసేసుకుంటున్నానండి. ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. పావు ఇంచు ఖర్చుతో అయితే ఫోల్డ్ చేసేసుకొని ఇలాగైనా కుట్టుకోవచ్చు అండి, లేదంటే మనం డబల్ క్లాత్ తీసుకొని అలాగైనా కుట్టుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి ఖర్చు కనపడకుండా. మధ్యలో క్రాస్ బెల్ట్ దగ్గర చిన్న కుచ్చు అయితే పెట్టేసేయండి. ఉక్సు పట్టి ముందు భాగంలో అయితే ఉబ్బుగా రాకుండా నీట్గా వచ్చేస్తుందండి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా సర్దేసుకొని ఇలాగైతే టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఫోల్డ్ చేసేసి లోపలికి ఫోల్డ్ చేయాలండి. మనం కాజా పట్టిని బయటికి ఫోల్డ్ చేసాం కదా, ఉక్సు పట్టిని అయితే లోపలికి ఫోల్డ్ చేసేసేయాలి. ఇలా వేస్ట్ పీస్ని కట్ చేసేసుకోవాలి.
ఇలా నీట్గా ఇలాగైతే కుట్టేసుకోండి. ఒకసారి చూసుకోవాలండి, ఉక్సు పట్టి కాజా పట్టి మనకు పొడవు ఒకటే వచ్చాయా లేదా అనేవి చూసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువ వస్తే కట్ చేసేసి, నాకైతే సమానంగా వచ్చేసేసాయండి. కొంచెం ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా మనం కట్ చేసుకోవచ్చు. అయితే ఒక పావు ఇంచ్ అయితే కట్ చేస్తున్నానండి. ఇలా చూసారా? ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసేసుకోవాలి. ఇక్కడైతే ఒక టిప్ చెప్తానండి. ఎక్కువ మందికి భుజాలు జారుతున్నాయి అని చెప్తారు కదా, ఇలా షోల్డర్ అయితే జాయిన్ చేసేసుకోండి. ముందుగా మనం ఖర్చు కోసం ఎంత వదిలామో అంత క్లాత్ అయితే ఖచ్చితంగా ఖర్చు కోసం పట్టేసేయాలండి. ఇలాగైతే జాయిన్ చేసేసుకోవాలి. సమానంగా పెట్టుకోవాలండి రెండు. మనకు నెక్ వైపు మాత్రం ఖచ్చితంగా సమానంగా పెట్టుకోండి. షోల్డర్ వైపు ఎక్కువ తక్కువ వచ్చినా కొంచెం కట్ చేసేసుకోవచ్చు, కానీ సామాన్యంగా అయితే రాదండి, కానీ చూడాలి. ఇప్పుడు మనము ఇక్కడ షోల్డర్ దగ్గర చూడండి, నెక్ వైపు ఒక పావు ఇంచ్ అయితే ఎక్కువ పట్టుకోవాలండి. మనకు భుజాలు జారకుండా నీట్గా వచ్చేస్తుంది, నెక్ పట్టినట్టు వచ్చేస్తుంది బాగా. చూసారా, నేనైతే పావు ఇంచు ఎక్స్ట్రా అయితే కుట్టేసినాను. ఇదే టిప్ అండి. చాలా మందికి భుజాలు జారుతున్నాయి అది అంటారు కదండి, ఇలా కుట్టేసుకుంటే మనకు భుజాలు జారకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనము నెక్ పీస్కి అయితే కట్ చేసేసుకుంటున్నామండి. 1 ఇంచ్ వెడల్పుతో అయితే కట్ చేసేసుకుంటున్నాను. మీకు క్లాత్ ఎక్కువ ఉంటే ఒకటే పీసు కట్ చేసేసుకోండి, పర్లేదు, ఒక 2-3 పీసులైనా సరిపోతుంది. నాకైతే ఎక్కువ ముక్కలు అయినాయండి. ఇప్పుడైతే ఇలా జాయిన్ చేసేసుకోవాలి ఒకదానికొకటి. ఇలాగైతే జాయిన్ చేసేసుకొని ఒక పావు ఇంచు మర్చేసుకొని ఇలాగైతే ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. చాలా ఈజీ మెథడ్లో అయిపోతుందండి. ఇలాగైతే మీరు మిషన్ తొక్కడం వస్తే చాలండి, మీకు నీట్గా నిదానంగా వీడియో చూసుకుంటూ స్టిచ్ చేసేసేయచ్చు. ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్స్లో పెట్టండి, నేను రిప్లై ఇస్తాను, లేదంటే వీడియో తీసి పెడతాను మీకు. ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి చూడండి. ఉక్సు పట్టి వైపు మనకి ఎటువైపు చేతి వాటం ఉంటే అటువైపు అయితే పెట్టేసుకోవచ్చు మనము, ఒకటే ఈ వైపు నుండే అని కాదు. షోల్డర్ కుట్లు మాత్రం వెనక వైపు వచ్చేలాగా పెట్టేసుకోండి. ఇలా సాగదీయకుండా కుట్టేసుకోవాలండి. మనము బ్లౌజ్ అనేది మిషన్ పైనే ఉండాలండి. కిందికి పైన కిందికి పడ్డా కూడా కొంచెం మన క్రాస్ కటింగ్ ఉంటుంది కదా, నెక్ అనేది జారిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనం మిషన్ పైనే ఇలాగే పెట్టుకొని నీట్గా నిదానంగా కుట్టుకోవాలండి. ఇలాగైతే కుట్టేసుకోండి. ఇలా సర్దుకుంటూ కుట్టేసుకోవాలండి. ఎక్కడ కూడా సాగదీయకుండా కుట్టుకోండి. నెక్ నీట్గా వచ్చేస్తుందండి. ఇలా ఫోల్డ్ చేసేసి కుట్టేసుకోవాలి. రఫ్ చేసేసుకోండి.
ఇక్కడ ఇలా రఫ్ చేసేసుకొని కుట్టుకోవాలండి. ఇప్పుడైతే రౌండ్ ఎక్కడెక్కడ వస్తుందో అక్కడ చిన్న టక్ పెట్టేసుకోవాలి. ఇలా టక్ పెట్టేసుకొని నేనైతే థ్రెడ్ పైపింగ్ వేసేస్తున్నానండి, హేమింగ్ వద్దని. ఇలా థ్రెడ్ పెట్టేసి మధ్యలో ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసేసి మనకు మధ్యలో కుట్టు పడేలాగా అయితే స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, స్టిచ్ అనేది మనకు మధ్యలోనే రావాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని నిదానంగా కుట్టుకోండి. హెమ్మింగ్ అవసరం ఉండదండి. ఈ మధ్య చాలామంది అయితే పైపింగే వేయమంటున్నారు, కానీ కాస్ట్ అయితే ఎక్కువ ఇయ్యరండి. మనం మామూలు బ్లౌజ్ కుట్టిన కాస్ట్కే పైపింగ్ వేయమని చెప్పేస్తారు వాళ్ళు. తప్పదు కదా, రెగ్యులర్ కస్టమర్స్కి వేయాల్సి వస్తుంది మనము. ఇలాగైతే ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకోండి. కొంచెం నిదానంగా కుట్టినా పర్లేదండి, నీట్గా వచ్చేసేయాలి మనకు వర్క్ అనేది. అలాగే మన కస్టమర్స్ ఒకసారి మనకు బ్లౌజ్ ఇచ్చి చూశాక ఇంకొకసారి మన దగ్గరే ఖచ్చితంగా వస్తారండి, మన మెథడ్లో కటింగు స్టిచ్చింగ్ చేస్తే. ఇలాగైతే కుట్టేసుకోవాలి. ఇప్పుడు మరో స్టిచ్ అయితే వేసేసుకోవాలి పక్కన. నేనైతే హెమ్మింగ్ చేయడం లేదండి, స్టిచ్చే వేసేస్తున్నాను. చూసారా, ఇలా కొంచెం రౌండ్ నెక్ వచ్చిన చోట అయితే కొంచెం లాగా తీసుకుంటండి. ఇలా నేనైతే ఖర్చు పెట్టేస్తున్నాను, కొంచెము టక్ పెట్టేసి ఇలాగైతే కుట్టేస్తున్నాను. ఇప్పుడు మనము హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకోవాలండి. హ్యాండ్స్కి నాకైతే అతుకు పడుతుంది కొంచెం. చెప్పాను కదండి పీస్ చాలా చిన్నగా ఉంది, అందుకే అతుకు పడుతుంది. ఇలాగైతే ఒకవైపే అతుకు పడేలాగైతే పెట్టేసుకున్నానండి నేను, రెండు వైపులా కాకుండా. ఇలా టాప్ స్టిచ్ చేసేసేయండి అతుకు వేసిన దగ్గర. ఇప్పుడు సమానంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము టక్కు పెట్టిన చోట అయితే మనకు షోల్డర్ దగ్గర అయితే ఆ టక్కు రావాలండి. చూసారా, ఇలా మధ్యలో టక్ పెట్టేసుకుంటాం కదా, ఆ టక్కు షోల్డర్ దగ్గర పెట్టేసుకొని ఇలా కొలుచుకొని హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. మీకు ఇలా రాకపోతే మాత్రం మీరు షోల్డర్ దగ్గర నుంచైనా హ్యాండ్ జాయిన్ చేసుకోవచ్చండి. నేను నెక్స్ట్ వీడియోలో అలా కూడా చూపిస్తాను మీకు. ఇంకో స్టిచ్చింగ్ వీడియో పెట్టినప్పుడు అది కూడా చూపిస్తాను మీకు. మధ్యలో నుండి పెట్టుకున్నా పర్లేదండి, మనకు క్లాత్ సాగదీయకుండా కుట్టుకోవాలి. చూడండి, ఫ్రంట్ కానీ మనకు మెయిన్ పీస్ కానీ హ్యాండ్ పీస్ కానీ సాగదీయకుండా నీట్గా నిదానంగా కుట్టేసుకోవాలి. ఇలాగైతే కుట్టేసుకోవాలండి.
వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. బిగినర్స్ అయితే మన స్టిచ్చింగ్ చూసి ఈజీగా నేర్చేసుకోవచ్చండి. కటింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇప్పుడు ఇటువైపు కూడా అలాగే హ్యాండ్ అయితే జాయిన్ చేసుకోవాలండి. ఇలాగైతే హ్యాండ్ జాయిన్ చేసుకోవాలి. చూసారా, ఇలాగైతే నీట్గా హ్యాండ్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఇంకో స్టిచ్ వేసేసుకోవాలండి హ్యాండ్కి. ఇలా 2 స్టిచ్చెస్ వేసుకుంటే మనకు బ్లౌజ్ చినిగిపోయే వరకు కూడా ఏమీ దారి ఉండదండి. ఇప్పుడు మనమైతే ఇటువైపు కూడా ఇంకో స్టిచ్ అయితే వేసేస్తున్నాను నేను. ఇప్పుడు మనము నడుము ఎంత ఉందో కొలుచుకొని ఆది బ్లౌజ్ దగ్గర ఆది బ్లౌజ్ అయితే నడుము ఎంత ఉందో కొలిచేసుకోవాలండి. నాకు మిషన్ కాడ టేప్ ఉంది కాబట్టి నేను ఇలాగైతే కొలిచేసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనము నడుముకి 4 భాగాలు చేసేసుకొని ఫ్రంట్ వైపు వెనక వైపు పెట్టేసుకోవాలండి. నేనైతే 30 ఇంచులు వచ్చింది నాకు. 7.25 ఇంచు అయితే పెడుతున్నానండి. కొంచెం చెస్ట్ తక్కువ ఉంది. 7.25 అయితే ఫ్రంట్ పెడుతున్నాను, పావుదక 8 వెనక అయితే పెడుతున్నానండి. చూసారా, ఇలా ఫోల్డ్ చేసేసుకొని అంటే 8కి పావు ఇంచు తక్కువ అయితే వెనక పెట్టేస్తున్నానండి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు మనకు హ్యాండ్ దగ్గర లూజ్ ఎంత ఉందో మనము ఆది బ్లౌజ్తోనే పెట్టేసి చెక్ చేసేసుకోవచ్చండి. ఇలా చెక్ చేసుకొని మార్క్ చేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూసారా, ఇప్పుడు చంక భాగం దగ్గర కూడా మనము కరెక్ట్గా వచ్చేలాగా మార్క్ పెట్టేసుకొని ఉంటాం కదండి, అదే మార్క్ మీద స్టిచ్ చేసేసుకున్నా సరిపోతుంది, చెక్ చేసుకున్నా సరిపోతుందండి. కుట్టినప్పుడు చెక్ చేసుకోవచ్చు కావాలంటే. రెండు ఖర్చులు సమానంగా పై వైపుకి వచ్చేలాగా పెట్టేసుకొని ఇలాగైతే స్టిచ్ చేసేసుకోవాలండి. ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. ఇటువైపు కూడా అంతేనండి. ఇప్పుడు మనము అటువైపు హ్యాండ్కి ఎంత లూజ్ పెట్టామో చెక్ చేసుకొని అంతే పెట్టేసుకుంటే సరిపోతుంది మనకు.
చూసారా, ఖచ్చితంగా మార్క్ వేసుకునే స్టిచ్ చేసేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది మనకు. అందాజుగా అట్లా కుట్టుకుంటే మాత్రం కరెక్ట్గా రాదండి. ప్రతి చోట మనము కొలుచుకొని మార్క్ చేసుకొని కుట్టుకోవాలండి టైలరింగ్లో. ఇలాగైతే స్టిచ్ చేసేసుకోవాలి. చూసారా, నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇలాగైతే మార్క్ చేసుకొని కావాలంటే మనం ఈ పట్టి దగ్గర హేమింగ్ కోసం అయితే పెట్టాం కదండి, అక్కడ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, ఇలా మార్చేసుకుంటున్నాను. ఇప్పుడు మనము ఆది బ్లౌజ్తో సమానంగా వచ్చిందో లేదో చూసేసుకోవాలండి. చూసారా, నేనైతే నడుము కొలుస్తున్నాను. ఇలా కాజా పట్టి దగ్గర నుంచి ఉక్సు పట్టి వైపు ఇలా పట్టేసుకుంటే నాకైతే కరెక్ట్గా వచ్చిందండి. చూసారా, ఇప్పుడు చంక దగ్గర కూడా మనము ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఆది బ్లౌజ్ చంకని ఇలా పెట్టేసి ఇలా మనం కుట్టిన బ్లౌజ్కి చంక ఎంత వచ్చిందో అంత చూసారా, నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి. Thanks for watching.